Tollywood star director Trivikram Srinivas గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఫిలిం రైటర్గా మొదలైన దర్శకుడుగా ఎంట్రీ ఇచ్చి ప్రస్తుతం టాలీవుడ్లో టాప్ డైరెక్టర్గా కొనసాగుతున్నారు. ఇక త్రివిక్రమ్ తన కెరియర్ ప్రారంభం నుంచి టాప్ హీరోలతోనే పనిచేయడం విశేషం. Pawan star Pawan Kalyan, super star Mahesh Babu, Allu Arjun వంటి వారితో కలిసి ఎక్కువ చిత్రాలకు పనిచేశాడు. ప్రస్తుతం మరిన్ని ఇంట్రెస్టింగ్ ప్రాజెక్టులతో బిజీగా ఉన్నారు. కాగా తాజాగా త్రివిక్రమ్ శ్రీనివాస్ పై టాలీవుడ్ ప్రముఖ దర్శకుడు గీతా కృష్ణ షాకింగ్ కామెంట్స్ చేశారు. ఓ హీరోయిన్ తో తనకున్న సంబంధం అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆ వివరాల్లోకి వెళితే తెలుగు చిత్ర పరిశ్రమలో త్రివిక్రమ్ శ్రీనివాస్ కు మంచి గుర్తింపు దక్కింది. ముఖ్యంగా ఆయన డైలాగ్స్, కథ, ఫిలాసఫికల్ థీమ్, హ్యూమర్ కు ప్రేక్షకుల నుంచి విశేష స్పందన ఉంటుందనే విషయం తెలిసిందే. ఇక త్రివిక్రమ్ అతడు చిత్రంతో దర్శకుడుగా ప్రేక్షకులకు పరిచయం అయ్యారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ తో జల్సా, కలేజా, జులై, అత్తారింటికి దారేది, సన్ ఆఫ్ సత్యమూర్తి, అరవింద సమేత, గుంటూరు కారం వంటి చిత్రాలకు దర్శకత్వం వహించి మెప్పించారు. త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో వచ్చిన చిత్రాల్లో పవన్ కళ్యాణ్ నటించిన జల్సా చిత్రం ఎంతటి సెన్సేషన్ క్రియేట్ చేసిందో తెలిసిందే. అయితే ఈ చిత్రంలో ఇద్దరు హీరోయిన్లతో త్రివిక్రమ్ నడిపించిన లవ్ ట్రాక్ బాగుంటుంది. వీరిద్దరి నటన ప్రదర్శనకు మంచి ప్రశంసలు దక్కాయి. అయితే ఈ చిత్రం ద్వారానే వీరిద్దరితో కలిసి తొలిసారిగా పనిచేశానని త్రివిక్రమ్ చెప్పారు. త్రివిక్రమ్ ఇచ్చిన అవకాశంతో ఇద్దరు హీరోయిన్లు మరింత రేజ్ అయ్యారు. ఈ చిత్రానికి ముందు మహేష్ బాబుతో అతడు అందించి భారీ బ్లాక్ బస్టర్ అందించారు. జల్సా చిత్రం తర్వాత ప్రముఖ హీరోయిన్ తో త్రివిక్రమ్ కు ఎఫైర్ నడిచిందంటూ టాలీవుడ్ డైరెక్టర్ గీతా కృష్ణ లేటెస్ట్ ఇంటర్వ్యూలో వ్యాఖ్యానించారు. ఆమెకు మహేష్ బాబు సినిమాలో అవకాశం ఇస్తానని చెప్పి ఇవ్వలేకపోయాడని, అందుకు పెద్ద గొడవ జరిగిందన్నారు. దాంతో ఆమె డబ్బులిచ్చి మరీ సెటిల్మెంట్ చేసుకున్నారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం గీతా కృష్ణ త్రివిక్రమ్ పై చేసిన కామెంట్స్ నెట్టింట వైరల్ అయ్యాయి.